హాస్టల్లో జరిగిన పరిస్థితులు, మరి దీనికి సంబంధించి మీరేమంటారు శ్రీనివాస్ రెడ్డి గారు?
మెరుగైన సౌకర్యాలు కల్పించాలి, మాకు అందరికీ నాణ్యమైన ఫుడ్ను అందజేయాలన్న సంకల్పంతో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మంచి విద్యను అందించాలని చెప్పేసి మనకి ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 298 మాత్రమే ఉండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక 981 హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ 1004 హాస్టల్ మన రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు. అంటే ఇవంతా కూడా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనందరం కూడా మంచి విద్యను అందించడం కోసం అనేక రెసిడెన్షియల్ కాలేజీలో కావచ్చు, తర్వాత రెసిడెన్షియల్ పాఠశాల కావచ్చు. ఈరోజు మనం గతంలో ప్రైవేట్ పాఠశాలకు అనేక మంది పోయేది. ఈరోజు ప్రైవేట్ పాఠశాల వద్దు, రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల సీటు కావాలని చెప్పేసి ఎమ్మెల్యేల దగ్గరికి, మంత్రుల దగ్గరికి రికమెండేషన్ కాడికి వచ్చిందంటే మనం విద్యని ఎంత దూరం తీసుకెళ్ళి ఎంత మంచిగా చేసిరో మనకు అర్థం చేసుకోవచ్చు. మన గురుకుల పాఠశాల సీటు కావాలని చెప్పేసి మన అంత అధికారుల చుట్టూ, తర్వాత రాజకీయ నాయకుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉంటారంటే అది కేసీఆర్ గారే. ఎందుకంటే మంచి విద్యను అందించింది గురుకుల పాఠశాల. అక్కడ గురుకుల పాఠశాల కావచ్చు, రెసిడెన్షియల్ పాఠశాల కావచ్చు, తర్వాత రెసిడెన్షియల్ కాలేజీలో కావచ్చు. మనకి ఇదివరకు ప్రైవేట్ కాలేజ్ పోయేది. ప్రైవేట్ కాలేజ్ తీరుగా యొక్క రెసిడెన్షియల్ పాఠశాలలో, రెసిడెన్షియల్ హాస్టల్లో యొక్క విద్యను నేర్పిస్తాం. అంటే అన్నీ కూడా మెరుగైన సౌకర్యాల కోసం మెరుగైన విద్యను అందించాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే ఒకటే, సరే గత ప్రభుత్వం ఏం చేసిందా అనేది కాదు, మేమేం చేసినా ముఖ్యం ఉండాలి. తర్వాత మీరు మేము ఇచ్చినటువంటి అన్ని ఎందుకు మీరు సక్రమంగా చేస్తలేరు కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పుడు ఇన్ని పాఠశాలలు ఉన్నాయి, ఇన్ని రెసిడెన్షియల్ ఉన్నాయి, మళ్ళీ మాకు మన గవర్నమెంట్ హాస్టల్ వద్దురా నాయన, ప్రైవేట్ హాస్టల్ అయిపోతున్న కాడికి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేము కోరేది అంటే యొక్క గవర్నమెంట్ హాస్టళ్ల పైన, వాళ్ళ విద్య చదువుకున్న విద్యార్థుల పైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సెల్ ఏర్పాటు చేసి, తర్వాత వారి ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, గతంలో ఏ విధంగా అయితే ఒక డాక్టర్ని ఏర్పాటు చేసి తర్వాత ప్రతి వారానికి ఒకసారి ఒక డాక్టర్ పై విజిట్ చేసి విద్యార్థుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి చూసే కార్యక్రమం తీసుకోవాలా. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ హాస్టల్ ఉన్నాయో ఒక హాస్టల్లో ఒక కమిటీని వేసి ఆ యొక్క గతంలో ఏ విధంగా అయితే కమిటీలు వేసి వారి యొక్క బాగోగులు ఏ విధంగా చూసుకున్నారో ఇప్పుడు కూడా ఆ పద్ధతిని కొనసాగించాలి. కానీ ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా విద్యార్థుల పట్ల కానీ, విద్యని నేర్పించేటువంటి గురువుల పట్ల కానీ ఏ మాత్రం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ లేదు. ఇంకొకటి ఇక్కడ ఏమైందంటే విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఉద్యోగాలు చేయాలి. ఈరోజు నిరుద్యోగ సమస్య మీద గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలను కాపాడుకుంటా అన్నాడు. ఈరోజు మైనార్టీ విద్యార్థుల యొక్క పాఠశాలలు పోయినాయి, తర్వాత బీసీ వెల్ఫేర్ పోయింది, ఎస్సీ వెల్ఫేర్ పోయింది, మొత్తం కూడా ఈ యొక్క ఈ శాఖకు, విద్యాశాఖకు విద్యామంత్రి లేకపోయా ఆయనకు ఉన్న చిత్తశుద్ధి అనేది కనిపిస్తా ఉంది.
ఓకే
ఎందుకంటే విద్యా సంవత్సరం ప్రారంభమై ఇంతవరకు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా విద్యార్థులకు బాగోగులు చూసిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు,
కాబట్టి మేము కోరేది ఏంటంటే విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడద్దు. ఎందుకంటే రాజకీయాల పక్కకు పెడదాం, విద్యార్థుల యొక్క భవిష్యత్తును కాపాడదాం.
ఓకే రైట్, thank Srinivas Reddy గారు. కంటిన్యూ చేద్దాం.
ఏదేమైనప్పటికీ కూడా.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకున్న తర్వాత కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.